C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రజల రక్షణకు మేమున్నామంటూ భరోసా కల్పించాల్సిన పోలీసులు మీ గ్రామాల్లో దొంగలు వస్తున్నారు జాగ్రత్త అంటూ పోలీసులే ముందస్తుగా ప్రజలను భయపెట్టడం తాండూరులో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వికారాబాద్ జిల్లా కర్ణాటక సరిహద్దు tandur నియోజకవర్గంలో ఇటీవల బాల్కీ దొంగల గ్యాంగ్ బెంబేలెత్తిస్తుంది. కర్ణాటక ప్రాంతానికి చెందిన ఈ దొంగల గ్యాంగ్ tandur నియోజకవర్గంలోని గ్రామాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు నిర్ధారించారు. బుధవారం tandur రూరల్ పరిధిలోని కరణ్కోట్ పోలీసులు ఈ గ్యాంగ్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు మీడియాకు రిలీజ్ చేశారు. గ్రామాల్లో దొంగలు తిరుగుతున్నారు జాగ్రత్త అంటూ సమాచారం ఇచ్చారు. అయితే ఈ నెల 1న tandur మండలం కోనాపూర్ గ్రామంలో 4 ఇండ్లలో చోరీలు జరిగిన సంగతి తెలిసిందే. ఈ చోరీల వెనుక కర్ణాటకకు చెందిన బాల్కీ దొంగల గ్యాంగ్ ఉన్నట్లు నిర్ధారించినట్లు పోలీసులు మీడియాకు తెలిపారు. కోనాపూర్ గ్రామంలో జరిగిన చోరీ ఘటన సీసీ ఫుటేజీని పరిశీలించగా ఈ గ్యాంగ్ సంబంధించి కదలికలు బయటపడ్డాయి. ఈ విషయంలో గ్రామాల్లో నలుగురు లేదా 5 మంది వ్యక్తులు ఉన్న ఈ గ్యాంగ్ గ్రామాల్లో తిరుగుతారని, తాళం వేసిన ఇండ్లే టార్గెట్ గా చోరీలకు పాల్పడతారని పోలీసులు గుర్తించారు. ఈ గ్యాంగ్ చోరీ చేయాల్సిన గ్రామాల సమీపంలో ఏదో ఒక ప్రాంతంలో రాత్రిపూట బస చేస్తూ అర్ధరాత్రి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని పోలీసులు తెలిపారు. వచ్చిన పని ముగిశాక అక్కడి నుంచి వెళ్లిపోతారని అన్నారు. ఈ దొంగల గ్యాంగ్ కోనాపూర్ గ్రామంలో చోరీలకు పాల్పడడంతో పాటు tandur మండలం కాంజాపూర్, యాలాల మండలం కోకర్ గ్రామ శివారులో సంచరించినట్లు తెలిసిందని వెల్లడించారు. నియోజకవర్గంలోని గ్రామాల ప్రజలు, పట్టణవాసులు అప్రమత్తంగా ఉండాలని, ఈ గ్యాంగ్ కు సంబంధించి అనుమానితులుగా ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని సూచిస్తున్నారు.